సంబరం చేసుకోవడంతో పాటు మనకున్న హక్కులు రక్షించబడ్డాయా, మనకున్న హక్కులు కల్పించబడ్డాయా, మన హక్కుల్ని మనం కాపాడుకోగలుగుతున్నామా, ఇవన్నీ కూడా మనం నెరవేర్చుకోవాలి. కానీ ఇవాళ ఏ గూడెం వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ పల్లె వెళ్ళినా, ఎక్కడ చూసినా కూడా గ్రామ గ్రామాన అవస్థలే ఉన్నాయి. కానీ ఈ సమస్యలన్నీ కూడా మనం పోగొట్టుకోవాలంటే మనమంటూ కొన్ని లక్ష్యాలు ఏర్పరచుకోవాలి. ఆ లక్ష్యాలని ఈ తెలంగాణ అంటే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు 9న మనం ప్రారంభం చేసుకుంటున్నాము. ఈ ప్రారంభం మాత్రమే. ఇప్పటి నుంచి వెళ్ళి ప్రతిదీ కూడా మన హక్కుల కోసం మనం పోరాటం.
ఆదివాసీ అమరవీరులకు, జై ఆదివాసీ! ఆదివాసీ అమరవీరులకు
ప్రపంచ ఆదివాసీల ఐక్యత! ప్రపంచ ఆదివాసీల ఐక్యత!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై ఆదివాసీ! వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీల ఐక్యత! వర్ధిల్లాలి ప్రపంచ ఆదివాసీల ఐక్యత! జై ఆదివాసీ!
ఆదివాసీ అమరవీరులకు!
ఆదివాసీ అమరవీరులకు! ఆదివాసీ అమరవీరులకు!
కొమురం భీం ఆశయాలను! కొమురం భీం ఆశయాలను! కొమురం భీం చేతిలోన బాణం ఉంది, పోరాడే శక్తి ఉంది, చేతిలోన బాణం ఉంది. జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ! ఉద్యమించు, ఉద్యమించు!
మీ హక్కుల సాధనకై!
ఉద్యమించు, ఉద్యమించు!
మీ హక్కుల సాధనకై!
ఉద్యమించు, ఉద్యమించు!
మీ హక్కుల సాధనకై!
లే లే ఆదివాసీ!
లేచిరా ఆదివాసీ!
లే లే ఆదివాసీ!
లేచిరా ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
ప్రపంచ ఆదివాసీ ఐక్యత!
వర్ధిల్లాలి!
ప్రపంచ ఆదివాసీ
జై ఆదివాసీ! ప్రపంచ ఆదివాసుల దినోత్సవం! ఆదివాసీల ఐక్యత!
ఫస్ట్ నాకు ఇక్కడ వచ్చినప్పుడు చాలా వరకు మేము ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలా చదువుతాం, బుక్స్లలో చదివాం, ఫిఫ్త్ షెడ్యూల్, సిక్స్త్ షెడ్యూల్ ప్రతి ఒక్కటి చదువుకున్నాం. కానీ ఇక్కడ దాని అవసరం ఎంత ఉంది అనేది మనకి రియల్గా తెలుస్తుంది. మనము అధికారికంగా ఇక్కడ వచ్చినప్పుడు ఈ చట్టాలు ఎందుకు వచ్చాయి, ఎందుకు దీని అవసరం ఉన్నది, దీన్ని అమలు చేయడంలో మా భాగస్వామ్యం ఎంత ఉండాలి, దానికి మనకి మన మీద ఉన్న బాధ్యత ఏంటి అనేది ఒకసారి గుర్తు అవుతుంది. ఫస్ట్ నేను రాగానే నోటీస్ చేసింది త్రీ ఫొటోస్. మనం ఎప్పుడైనా ఏదైనా ప్రోగ్రామ్ చేసుకుంటున్నప్పుడు దేవుడి ముందర పెట్టు దీపం వెలిగించి ఇదే చేస్తాం. ఇక్కడ మనకి తెలుస్తుంది, ఆదివాసులు అంటేనే మానవత్వం. ఈ ముగ్గురు వాళ్ళ జీవితాన్ని ఆదివాసుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ హక్కు కోసం పోరాటం చేసిన దానికి కృతజ్ఞత భావంతో వాళ్ళకి ఈరోజు దేవుళ్ళ సన్మానం ఇచ్చారు. ఇది సంస్కృతికి ఉన్న విలువ. అంటే హ్యూమనిజం మీదనే బిల్డ్ అయిన ఈ సంస్కృతిని, ఈ ఆదివాసీ కల్చర్ని మనం ఎప్పుడూ కాపాడాలి. మేము కూడా ఈ జిల్లాకి వచ్చి 20 రోజులు, ఒక నెల అయితూ వస్తుంది దగ్గర దగ్గర.
ఇక్కడ ఐటీడీఏ కానీ ఇది కానీ నేను కూడా చాలా ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే నేను రాగానే కొత్త జిల్లా, మేము కూడా నేర్చుకునేది చాలా ఉంటుంది. రాగానే ఫ్లడ్ ఉన్నది, చాలా వరకు మేము దాని మీదనే బిజీ అయ్యాం. కానీ ఐటీడీఏతో పాటు రెవెన్యూ శాఖ కలిసి మేము పని చేసి ప్రతి ఒక్క దాంట్లో కోఆపరేషన్తో ప్రతి ఒక్క స్కీమ్ని అమలు చేసి మీకు డెవలప్మెంట్ ఏ స్పియర్ ఆఫ్ లైఫ్లో అయినా, అది ఎడ్యుకేషన్ అయినా, హెల్త్ అయినా, స్కిల్ డెవలప్మెంట్ అయినా, ఉపాధిలైనా, దేంట్లో అయినా
అన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడారు. ఒకటి ఏంటంటే చట్టం ప్రకారంగా చట్టం మీద అవగాహన ఖచ్చితంగా సెమినార్ కండక్ట్ చేద్దాం. అందులో అసలు మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. నా రిక్వెస్ట్ మీ వైపు నుంచి ఏంటంటే, మీరు ఇప్పుడు చెప్పినట్టుగా కొంతమంది లీగల్గా అవగాహన ఉన్న వాళ్ళని పేర్లు ఇవ్వండి, మనము ప్రాపర్గా వాళ్ళని ఇన్వైట్ చేద్దాం. వాళ్ళ టైం తీసుకొని మనమందరము ఫ్రీగా ఉన్నప్పుడల్లా నెక్స్ట్ మంత్ మనము మనకి జనరల్ బాడీ మీటింగ్ ప్లాన్ చేసుకుంటున్నాము. ఖచ్చితంగా ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ విషయం కూడా సెక్రటరీ సార్ వరకు వెళ్ళడం జరుగుతుంది. నేను పర్సనల్గా అది రిక్వెస్ట్ చేస్తాను. ఉట్నూరులో ఉంది కాబట్టి మన దగ్గర కూడా ఉండాలి. ఖచ్చితంగా మీ రిప్రజెంటేషన్స్ ఇంపార్టెంట్. మీ రిప్రజెంటేషన్ వల్ల ఇక్కడ ఏరియాలో డెవలప్మెంట్ జరగడం కూడా చాలా ఇంపార్టెంట్. మన ఏరియాలో ప్రస్తుతానికి ఒక మంచి అంటే ఒక బ్రహ్మాండమైన బ్యాకింగ్ ఏముందంటే మన మినిస్టర్ గారు. మన మినిస్టర్ గారు ఇక్కడ నుంచి రిప్రజెంటేటివ్గా ఉండడం వల్ల మనకున్న శక్తి ఒక రకంగా, మనకున్న ప్రైడ్, మనకున్న శక్తి, మనకున్న ఎబిలిటీ, చాలా మట్టుకు సమస్యలు వస్తూ ఉంటాయి. అవి మనం స్టేట్కి పంపించేటప్పుడు ఒక్క మాట మినిస్టర్ గారికి చెప్తే అది జరుగుతుంది. అది మనం చూడగలుగుతున్నాము, అది చేంజెస్ కనబడుతున్నాయి ఇక్కడ. సో ఈ టైంలో ములుగు జిల్లా, ఈ టైంలో ఏటూరు నాగారం ఐటీడీఏ జ్యూరిస్డిక్షన్ ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా జరగాలి. అన్ని రకాలుగా సహకరిస్తాం, మీతో పాటు పని చేస్తాం. మీరు చెప్పే విషయాలు కూడా దాంతో నేర్చు.